మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. ఈరోజు ఒక కథ వినిపించబోతున్నాను నేను. కథ పేరు పూలదారి. మరి కథలోకి వెళ్ళిపోదామా? రాజేష్కి ముద్దలు తినిపిస్తున్న వర్ధని చప్పున పక్కకి తిరిగి కళ్ళను ఒత్తుకుంది. ఎప్పుడూ తనని ఆడిస్తూ నవ్విస్తూ కబుర్లు చెబుతూ ముద్దులాడుతూ ఉండే అమ్మమ్మ ఉండుండి కళ్ళు ఒత్తుకుంటూ ఉండటం ఆ చిన్నారి హృదయానికి తెలుస్తూనే ఉంది. తను కళ్ళు నులుముకుంటూ ఏడ్చినట్టే అమ్మమ్మ కూడా ఎందుకనో ఏడుస్తోంది అనుకున్నాడు. కళ్ళు తుడుచుకుని ఇటు తిరిగిన వర్ధని వాడి నోట్లో అన్నం ముద్ద పెట్టబోయింది. ఆ ముద్దని పక్కకి తోసేస్తూ అడిగాడు వాడు, అమ్మమ్మ ఎందుకు అచ్చు నాలాగే ఏడుస్తున్నావు? నిన్ను కూడా ఎవరైనా అస్తమాను టీవీలో కార్టూన్లు చూడొద్దన్నారా? లేకపోతే రోడ్డు మీద సైకిల్ తొక్కుకోవద్దన్నారా అని అడిగాడు. రాజేష్ ఊహించిన ఆ కారణాలకి వర్ధనికి అప్రయత్నంగానే నవ్వు వచ్చేసింది. ఎడంచేత్తో వాడి మోముని సుతారంగా ప్రేమగా నిమురుతూ ముద్దులాడి బువ్వ తినేసేయ్ అంది. అదేం పట్టించుకోనట్టుగా బుగ్గన వేలేసుకుని తీక్షణంగా ఏదో ఆలోచిస్తున్నట్టు వాడు పోజు పెట్టేసరికి ఏదో పని మీద అటు వచ్చిన రాగిణి వచ్చిన పని మర్చిపోయి చిరునవ్వుతో నిలబడిపోయింది. ఏమిటి వీడి పోజు? ఏదో అంతర్జాతీయ సమస్యకి పరిష్కారం వీడే కనుక్కోవాలన్నట్టు అంది. నాయనమ్మ ఇలారా, వాడు పోజు మార్చి రాగిణిని పిలిచాడు. ఏమిటి నాన్న అంటూ రాగిణి దగ్గరికి వచ్చింది. అమ్మమ్మ ఎందుకో నాలాగే అస్తమాను కళ్ళు తుడుచుకుంటూ ఏడుస్తోంది. ఊరికే అస్తమాను నా బుగ్గల మీద ముద్దు పెట్టుకుంటోంది. ఒకటి రెండు మూడు ఐదు సార్లు అలా చేసింది అని చేతివేళ్ల మీద లెక్కపెట్టి సీరియస్గా చెప్పాడు. రాగిణి ఆడపడుచు వైపు క్రీగంట చూసింది. మరోసారి కళ్ళల్లోకి నీళ్లు ఉప్పొంగగా వర్ధని తన వదనాన్ని మళ్ళీ పక్కకు తిప్పేసుకుంది. ఆడపడుచు మనస్సులో రేగుతున్న అలజడికి కారణం ఏమిటో రాగిణికి తెలుసు. కానీ తప్పదు, ఈ విషయంలో అందరూ నిస్సహాయులే. ఈ పసివాడికి ఒక తలరాత అంటూ ఉంటుంది. పరిస్థితులు ఈ మాత్రంగానైనా అనుకూలిస్తున్నందుకు సంతోషంగా ఉంది. తన కళ్ళల్లోనూ మాటల్లోనూ బలవంతంగా చిలిపితనాన్ని చొప్పిస్తూ అంది రాగిణి. తాతయ్య ఏబీసీడీలు చెప్పమంటే చెప్పలేకపోయింది సరిగ్గా, అందుకని కేకలేశారు అంది. అమ్మమ్మ don't worry, నేను నేర్చుతా నేర్పుతానుగా నీకు, అమ్మమ్మ తడికళ్ళని తన చిన్నారి చేతులతో తుడుస్తూ అన్నాడు రాజేష్. ఇక లాభం లేదని వాణ్ణి వెనకాల వీపు మీద ఎక్కించుకుని ఉప్పండోయ్ ఉప్పు, ఎవరైనా కొనుక్కుంటారా అంటూ ఉప్పు బస్తా ఆట ఆడించింది కాసేపు వర్ధని. మా కావాలండి ఈ బుజ్జి బుజ్జి ఉప్పు బస్తా అంటూ రాగిణి అందుకుంది వాణ్ణి. వాడు కిలకిలా నవ్వుతూ నాయనమ్మ చేతుల్లోంచి జారుకుని వెళ్ళిపోయాడు.
ఏమిటి వర్ధని ఇది? ఇలా దిగులు పడితే వాడి మీద బెంగ ఎక్కువ అవటం తప్ప ఏం ప్రయోజనం? నువ్వు కాస్తంత ఆనందంగా ఉండటానికి ప్రయత్నిస్తే నీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వాడి మీద అంత పాశం పెంచుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాను? ఆప్యాయంగా విసుక్కుంది ఆడబడుచుని రాగిణి. నాక్కాదు చెప్పటం, నీ కొడుకు ఆనందికి చెప్పు. ఇంకాసేపట్లో వస్తాడుగా, వాణ్ణి తీసుకువెళ్ళి కాసేపు బేబీ కేర్ సెంటర్లో పెట్టి తీసుకురావటానికి. వర్ధని చిన్నపిల్ల చిన్నపిల్లల ఉక్రోషంగా అంది. నీకు చంటాడి మీద ఉన్న ప్రేమ వల్ల అలా అనిపిస్తోంది, కానీ నా కొడుకు ఆనంద్ ఆలోచనలో మాత్రం తప్పేముంది చెప్పు. వాణ్ణి రేపు తనతో తీసుకువెళ్ళాక తను భార్య ఉద్యోగాలకి వెళ్ళిపోతూ ఇంట్లో ఒక్కడిని వదిలిపెట్టలేరుగా. బేబీ కేర్ సెంటర్లో పెట్టక తప్పదు. అక్కడ బోలెడు మంది పిల్లలు ఉంటారు, హాయిగా వాళ్ళందరితోనూ ఆడుకుంటూ ఉంటాడక్కడ. ఇక్కడ ఇంట్లో ఉంటేనే మనలాంటి ముసలాళ్ల మధ్యన ఉండాలి. వర్ధనిని నవ్వించటానికి ప్రయత్నించింది రాగిణి. వాడు కాస్త అల్లరి చేస్తే మనలా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారా? మనలాగా బెత్తం చూపించి బెదిరిస్తారు. అయినా ఇప్పుడు నీ రాబోయే కోడలికి ఉద్యోగం చేయవలసిన అవసరం ఏమిటిట? మీకు ధనరాశులు ఏమైనా తక్కువయ్యాయనా? ఆడపడుచు మాటకి కాస్తంత నిర్లిప్తంగా నవ్వేస్తూ అంది రాగిణి. అటువంటి విషయాలు మన చేతుల్లో లేవు. ఇప్పటి ఆడపిల్లలు ఆర్థిక స్వాతంత్రానికి చాలా ప్రాధాన్యతనిస్తున్నారు. అయినా ఇన్నాళ్ళకి ఆనంద్ మళ్ళీ పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడు. ఆ ఆనందం ముందు మిగతా సమస్యలేవి నాకు ఆనటం లేదు రాగిణి మళ్ళీ అంది. నాకు మాత్రం ఎందుకో చాలా దిగులుగా ఉంది రాగిణి. ఆ వచ్చే అర్చన మన చంటాన్ని జాగ్రత్తగా చూసుకుంటుందా అని. ఎంతైనా సవతి తల్లి సవతి తల్లే. పోనీ నేనే వాడిని పాతికేళ్ళు వచ్చేదాకా కనిపెట్టుకుని ఉందామంటే ఆ భగవంతుడు నాకు ఆరోగ్యాన్ని ఇవ్వలేదు. ఏ క్షణంలో తీసుకువెళ్ళిపోతాడో తెలియని పరిస్థితి. వర్ధని గొంతు దుఃఖంతో పూడుకుపోయినట్టుగా అయిపోయింది. వర్ధని పెళ్ళైన నాలుగేళ్లకే భర్త పోతే అన్నగారింటికి చేరింది. రాగిణి వర్ధని ఒకే వయసువారు అవటం, పెళ్లికి ముందే ఇద్దరు స్నేహితురాలు అవటం వల్ల రాగిణిని పేరు పెట్టి పిలవటం అలవాటైపోయింది. పెళ్ళై ఒక బిడ్డకు జన్మనిచ్చి ఆనంద భా ఆనంద్ భార్య చనిపోవటంతో రాజేష్ ఆలనా పాలనా చూసుకోవటమే తన జీవితంలో వెలుగుగా భావించింది వర్ధని. ఆనంద్ మళ్ళీ పెళ్లి చేసుకున్న పిల్లవాడి బాధ్యతని తనే తీసుకుని వాడికి సవతి తల్లి బాధలనేవి లేకుండా చెయ్యాలనుకుంది వర్ధని. రాగిణికి కూడా అది సబబుగానే అనిపించింది. వర్ధని జీవితం మమతల సందడిలో సఫలీకృతం అవుతుంది అనుకుంది. కానీ భగవంతుడు తలిచింది వేరొకటి అయింది. వర్ధిని ఆరోగ్యం పాడైంది. జీవితకాలం అత్యంత అల్పమైపోయింది. భార్య పోయాక మళ్ళీ పెళ్లి చేసుకోవటానికి ఆనంద్ ససేమిరా ఒప్పుకోలేదు. రాజేష్ని చూసుకుంటూ జీవితాన్ని గడిపేస్తానన్నాడు. తన కొడుకు ఆలనా పాలనా చూసుకునేందుకు అత్తయ్య ఉంది కదా అనుకున్నాడు ఆనంద్ కూడా.
కొడుకుని మళ్ళీ ఎలాగో అలా ఓ ఇంటివాణ్ణి చేయాలనుకున్న ఆనంద్ తల్లిదండ్రులు రాగిణి చలపతిరావులు పిల్లవాడి పూర్తి బాధ్యతలు తాము తీసుకోలేమన్నారు. ఆనంద్ తనకు ఇల్లాలిని తెచ్చుకుని రాజేష్ని పెంచుకోవాలన్న నిబంధన పెట్టారు. ఒకవేళ ఆ వచ్చే అమ్మాయి రాజేష్ని సరిగ్గా చూసుకోకపోతే పిల్లాన్ని తమ దగ్గరే ఉంచుకోవాలనుకున్నారు ఆ తల్లిదండ్రులు. అయితే అసలు పెళ్ళే ఎందుకని కొడుకు అంటాడని ముందుగా తమ మనస్సులో మాట చెప్పలేదు బయటికి. ఆనంద్ మళ్ళీ పెళ్ళికి ఒప్పుకున్నాడు. ఇక తప్పనిసరి. రాజేష్ పుట్టి భార్య పోయాక ఆనంద్ ఓ మూడు సంవత్సరాలు ఆఫీసు పని మీద అమెరికాలో ఉండిపోయాడు. ఇక్కడికి వచ్చి సంవత్సరం దాటుతోంది. పెళ్ళైన వెంటనే మళ్ళీ ఉద్యోగరీత్యా వేరే ఊరు వెళ్ళిపోవాలి. ఈ నేపథ్యంలో పిల్లాడికి బేబీ కేర్ సెంటర్లో ఉండటం అలవాటు అవ్వాలని ఆనంద్ ఆఫీస్ నుంచి మధ్యాహ్నం వచ్చి తీసుకువెళ్ళి బేబీ కేర్ సెంటర్లో పెట్టి మళ్ళీ సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకువస్తున్నాడు. ఆ ఇంటికి కోడలిగా రాజేష్కి సవతి తల్లిగా రాబోయే అర్చన ఎలాంటి మనస్తత్వం కలదై ఉంటుంది అన్న విషయం మీద ఆ ఇంట్లో ఆడవాళ్ల మధ్య బోలెడంత విశ్లేషణ జరుగుతోంది. తాంబూలాలు పుచ్చుకునేటప్పుడు రాజేష్ను కూడా తీసుకువెళ్ళాం. ముందు ముందు తల్లిలా వాణ్ణి ప్రేమానురాగాలతో చూసుకోవాలి. కాస్తంత వాణ్ణి దగ్గరికి తీద్దాం అన్న ధ్యాసే లేదు ఆ అమ్మాయికి. పిల్లాడి వంక చూడనైనా చూడలేదు. రాగిణి పెద్ద కోడలు ఆరోపణ ఇది. ప్రతి ఆడపిల్లకి కూడా తమ స్థితిగతులతో సంబంధం లేకుండా బోలెడు కలలనేవి ఉంటాయి. రెండో పెళ్ళైనా పిల్లలంటూ లేకపోతే వాళ్ళకి అంత బాధగా అనిపించదు. విధి లేక పెళ్ళికి ఒప్పుకుంటారు. రాగిణి భారంగా నిట్టూ నిట్టూరుస్తూ అంది. అలా అనకు, మన ఆనంద్కేం తక్కువని మన్మధుడిలా ఉంటాడు. అర్చన అదృష్టవంతురాలు వర్ధని అంది. అర్చన అందమైన అమ్మాయేగా. ఆనందు అదృష్టవంతుడే. అమ్మాయికి కాస్తంత ఓర్పు సహనం కూడా ఉంటే ఇక ఆనంద్ జీవితం ధన్యం అయినట్టే. ఏమో, ఈ విషయంలో మటుకు నాకు అనుమానంగా ఉంది. ఈ ప్రపంచంలో అత్తాకోడళ్ల అనుబంధం ఎంతటి సంక్లిష్టతం, సంఘర్షణాయుతం అయిందో సవతి పిల్లలు సవతి తల్లి మధ్య ఉండే అనుబంధం కూడా అంతే సంక్లిష్టమైనది. ఇది ఎన్నో తరాలుగా నిరూపించబడుతూనే ఉంది. అందుకే సవతి అన్న పదమే ఈర్ష్యకి పక్షపాత వైఖరికి ప్రత్యామ్నాయంగా తయారైంది. చిన్నపిల్లలు తల్లి చెప్పినట్టు వింటారు.
అణిగిమణిగి ఉంటారు. అయినా సవతి పిల్లలు అనగానే స్త్రీకి అంత అసహన భావం ఎందువల్లనో. ప్రేమతో బాధ్యతతో దండించినా పర్వాలేదు. స్త్రీ సహనశీలి, స్త్రీ హృదయం, మాతృహృదయం అంటూ ఆవేశంగా ఏమిటేమిటో అనుకుంటాం. కానీ స్త్రీ తాను అంత గొప్పదాన్ని కానని పదే పదే నిరూపించుకుంటూ తనని తానే కించపరుచుకుంటోంది. రాజేష్ని బేబీ కేర్ సెంటర్లో పెట్టి అలవాటు చేయాలన్న ఆలోచన మన ఆనందికి కలిగింది కాదు. అక్కడి నుంచి వచ్చిన ఆదేశమే ఇది. వర్ధని గొంతులో ఆవేదన తొంగిచూసింది. ఏమో, ఈ విషయంలో మనం తప్పుగా ఎందుకు అనుకోవాలి? అర్చన ఆలోచన సబబైనదే ఏమో రాగిణి అంది. ఏదో ఒకటి అయి ఉండవచ్చు. పెళ్ళైన తర్వాత కొన్నాళ్ళు దగ్గర ఉంచుకుని లాలించి ఆ తర్వాత ఇటువంటి ఏర్పాట్లేవో చూసుకోవచ్చు కదా. ఇంతలోనే అంత కంగారు ఎందుకు? ఇంకా ఆనంద్ జీవితంలోకి అడుగు పెట్టకుండానే పిల్లాన్ని దూరంగా పెట్టేసే ఏర్పాట్లన్నీ చేసేసుకుంటోంది. ఇవాళ బేబీ కేర్ సెంటర్ అంటుంది, రేపు మొత్తం చదువంతా హాస్టల్లోనే అంటుంది. రాగిణి పెద్ద కోడలు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. అత్తగారు మామగారు నీ గుమ్మంలోకి వచ్చి రెండు రోజులుంటేనే సహించలేని నీకు ఏ విషయంలోనైనా మంచి ఎలా కనిపిస్తుందిలే అనుకుంది రాగిణి మనస్సులో పెద్ద కోడలి గురించి. రాగిణి పెద్ద కొడుకు కూడా ఉద్యోగరీత్యా వేరే ఊర్లోనే ఉంటాడు. ఏదైనా ఈ విషయంలో మనం ముందుగా ఆనందిని కాస్త హెచ్చరించటం మంచిది వర్ధని అభిప్రాయపడింది. రాగిణికి కూడా అలా చేస్తే బాగుంటుందనిపించింది. అనుకున్నట్టుగానే ఆనంద్ తీరిగ్గా ఉన్నప్పుడు ఇద్దరూ వెళ్ళారు మాట్లాడడానికి. ముందుగా రాగిణే మాట్లాడింది. ఆనందు, నువ్వు మళ్ళీ ఓ ఇంటివాడివయ్యి నీ జీవితం కళకళలాడబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అర్చన చక్కగా ఉంది చూడటానికి. కానీ ఒక ముఖ్య విషయం నాన్న, ఒక కొడుక్కి తండ్రిగా నువ్వు ఈ వివాహం చేసుకుంటున్నావు కనుక నీకు కొన్ని అదనపు బాధ్యతలు ఉంటాయి. రాజేష్ విషయంలో, అర్చన రాజేష్ మీద చూపిస్తున్న ప్రేమాభిమానాల విషయంలో నువ్వు చాలా అప్రమత్తంగా ఉండాలి. అర్చనని నీ భార్యగా మిగతా అన్ని విషయాల్లో సంపూర్ణంగా విశ్వసించు, ప్రేమించు. కానీ ఆమె రాజేష్ని ప్రేమిస్తున్న విషయంలో మాత్రం నువ్వు నీ దృక్పథం పరిశీలనాత్మకంగా నిర్దాక్షిణ్యంగా నిర్దాక్షిణ్యంగా ఉండాలి. అవసరమైతే ఆమెని దండించి దారిలో పెట్టగల స్థితిలో ఉండాలి నువ్వు. ఏదో ఒక పద్ధతిలో నీ కోపాన్ని, అప్రసన్నతని వ్యక్తం చేయగల స్థితిలో ఉండాలి నువ్వు. ఎందుకంటే చాలామంది మగవాళ్ళు ఇళ్లల్లో ఆ హక్కుని, శక్తిని కోల్పో కోల్పోతున్నారు. మగవాడి జీవితంలో ఆడదాని పాత్ర చాలా శక్తివంతమైనది. అది సక్రమంగా ఉంటే ఆ ఇల్లు ఆనందోత్సాహాలతో స్వర్గసీమ అవుతుంది. తల్లి మాటలకి ఆనంద్ ఓ చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు.
నా ఆరోగ్యమే బావుండి ఉంటే వాణ్ణి జీవితాంతం నేనే కళ్ళల్లో పెట్టి చూసుకుని ఉందును. నీ భార్యని నువ్వు గుడ్డిగా ప్రేమించటానికి నమ్మటానికి మాత్రం వీలు లేదు. నీ సమక్షంలో ఒకలాగా, నీ పరోక్షంలో మరొకలాగా ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది. అది పట్టుకోగల డేగకళ్ళు నీకు ఉండాలి. నిజంగా రాజేష్ని అర్చన కన్న తల్లిలా చూసుకుంటే ఆమెని దేవతలా పూజించు. వర్ధని నయనాలు మళ్ళీ సజలాలయ్యాయి. తన కొడుకు మీద మేనత్త ఎంతగా ప్రాణం పెట్టుకుందో ఆనందికి తెలుసు. కూర్చున్న చోటు నుంచి లేచి ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు. అతని కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. అయినా వర్ధని, వాడు ఆనంద్ కొడుకు, వాడు తల్లిదండ్రుల దగ్గర పెరగటమే ధర్మం. అనవసరంగా ఆలోచించి నీ మనస్సు పాడు చేసుకోకు, రాగిణి ఆడబడుచుని ఓదార్చింది. అయినా వాళ్ళు చిన్నపిల్లలు. సవతి తల్లి ప్రేమని అందిస్తే వాళ్ళు స్వచ్ఛమైన పుష్పాల్లాగే వికసిస్తారు. కన్న పిల్లలతో పాటు వాళ్ళని ప్రేమించేస్తే అయిపోతుందిగా. అర్థం లేని ఈర్ష్యని అసూయని పెంచుకుని ఈ స్త్రీలు తమని తాము రాక్షసులుగా ఎందుకు చిత్రీకరించుకుంటారో తెలీదు, తనలో తను అనుకుంటున్నట్టుగా అంది వర్ధని. కిటికీ పక్కన మంచం మీద కూర్చుని నిండు పున్నమి జాబిలిని కళ్ళ నిండా నింపుకోవటానికి ప్రయత్నిస్తోంది అర్చన. ఇంకో రెండు రోజుల్లో ఆమెకి వివాహం. అమ్మా అర్చన, ఇక్కడ ఒక్కదానివి కూర్చుని ఏం చేస్తున్నావు అంటూ వచ్చింది ఆమె తల్లి రుక్మిణి. ఊరికినే కూర్చున్నాను, చెప్పమ్మా ఏమిటి విషయం? తల్లి వదనం చూసి ఏదో ముఖ్యమైన విషయమే చెప్పటానికి వచ్చిందని గ్రహించిన అర్చన అంది. అమ్మా, పెళ్లి హడావిడిలో పడిపోతే ఇక నాకు ఈ నాలుగు మాటలు చెప్పే అవకాశం రాదు. మీ నాన్నగారికి ఆర్థికమైన శక్తి లేనందువల్లనో మరే కారణాల వల్లనో అయితేనేమి నీకు రెండో పెళ్లి సంబంధం చేయవలసి వచ్చింది. అది పిల్లవాడు ఉన్న సంబంధం. అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. మా గురించి మరోలా అనుకోకు. పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకో. మాకు మంచి పేరు తెచ్చిపెట్టు. అది చెప్పినంత సులభం కాదనుకో. సవతి తల్లి పాత్రని సక్రమంగా పోషించటం అన్నది అంత సులభతరమైనది కాదు. ఎన్నో ఆవేశాలని అణుచుకోవలసి ఉంటుంది. కన్న తల్లి నాలుగు దెబ్బలు వేసినా లోకం హర్షిస్తుంది. అదే సవతి తల్లి చేస్తే భూతద్దంలోంచి చూస్తారు. ఆ ఆటుపోట్లన్నిటినీ నువ్వు తట్టుకోవాలి. ఎందుకంటే చుట్టూ ఉన్న జనం గోరంతల్ని కొండంతలు చేసి చిలువలు పలవలు అల్లుతారు. నువ్వు మాత్రం నీ స్వచ్ఛమైన మనస్సునే నమ్ముకోవాలి అంది తల్లి.
కూతురితో. తల్లి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తున్న భయం అర్చన దృష్టిని దాటిపోలేదు. తన కూతురికి జీవితం పట్ల కొన్ని ప్రత్యేకమైన ఆశలు, కలలు ఉన్నాయి అన్న ఆలోచన రుక్మిణిని మరీ భయపెడుతోంది. ఆ కలల్ని నెరవేర్చే శక్తి తమకి లేకపోయింది. అర్చన కాస్తంత చిరాగ్గా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. కూతురి ధోరణి రుక్మిణిలో భయ భయాన్ని మరింత పెంచింది. అమాయకమైన రాజేష్ వదనం ఆమె కళ్ల ముందు నిలిచి కలవరపెట్టింది. పెళ్లి సమయం ఆసన్నమైంది. వర్ధని గుండెల్లో గుబులు నల్లని మేఘంలా చిక్కబడుతోంది. ఈ రోజు నుంచి ఆనంద్ దృష్టంతా కొత్తగా వచ్చిన భార్య మీదకి వెళ్ళిపోతుంది. కొడుకు మీద ప్రేమ ఉన్నా దాన్ని వ్యక్తీకరించటానికి మునుపటంత సమయం ఉండదు అతనికి. అది అర్చన సహర సహకరించకపోతే నిస్సహాయుడే అవుతాడు. పిల్లవాడికి ఇక మీదట తండ్రి ప్రేమ కూడా కరువైపోతుందేమో. రాగిణి ఆలోచనలు కూడా ఇంచుమించుగా ఇలాగే ఉన్నాయి. ఇకపైన రాజేష్ జీవితం చీత్కారాలకి లోను కావలసి వస్తుందా? తన ఉనికి తన చుట్టుపక్కల వాళ్ళకి అయిష్టతని కలిగిస్తోందన్న భావం కన్నా ఘోరమైన విషయం జీవితంలో ఇంకేం ఉండదు. ఎందుకో గాని పెళ్లికి వచ్చిన బంధువులందరూ కూడా రాజేష్ వైపు అప్రయత్నంగానే జాలిగా చూస్తున్నారు. పెళ్లి కొడుకు పీటల మీద ఆసీనుడై ఉన్నాడు, పెళ్లి కూతురి కోసం ఎదురు చూస్తూ. రాజేష్ కొత్త బట్టల్లో మెరిసిపోతూ పెళ్లి మంటపం చుట్టుపక్కలే ఆడుకుంటున్నాడు. పెళ్లి కూతురు ఓ పది మంది ముత్తైదువులు చేరి తోడ్కొని వస్తుండగా పెళ్లిపీటల మీదకి అరుదెంచబోతోంది. అప్పుడు జరిగింది ఆ సంఘటన. అమ్మా అంటూ రాజేష్ పరుగున వెళ్ళి పెళ్లి కూతుర్ని చుట్టేశాడు. పెళ్లి కూతురు తన అలంకరణని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా వాణ్ణి ఎత్తుకుని ముద్దు చేసింది. అందరూ ఆనందంలో అవాక్కయ్యారు. వాడు ఓ నిమిషం తర్వాత అర్చన చేతుల్లోంచి క్రిందకి జారి, ఇదిగో నువ్వు కొనిచ్చిన కొత్త డ్రెస్సు అంటూ తను వేసుకున్న డ్రెస్సును చూపించాడు. వర్ధని రాగిణిల ఆనందాశ్చర్యాలకి అంతులేదు. ఆనంద బాష్పాలతో వాళ్ళ బుగ్గలు తడిసిపోతున్నాయి. ఇదెలా సాధ్యం? రాజేష్ పెళ్లిపీటల మీద అర్చన పక్కన ఒదిగిపోయి కూర్చున్నాడు. ఈ స్థానం నాకెంతో పదిలం అన్నట్టు. ఆనంద్ తల్లికి మేనత్తికి కళ్ళతోనే సైగ చేశాడు, నేను తర్వాత చెబుతానని. అతడు తర్వాత చెప్పిన విషయం ఏమిటంటే, రాజేష్ ఇన్నాళ్ళు వెళ్ళిన బేబీ కేర్ సెంటర్లోకి రాజేష్ కోసం అర్చన రోజూ వచ్చి వాడిని బాగా మాలిమి చేసుకుంది. తమతో హఠాత్తుగా వేరే ఊరు తీసుకువెళ్తే బెంగ పెట్టుకోకుండా ఉండాలని. పెళ్లిలో రాజేష్ వేసుకునే డ్రెస్సుని అర్చనే ఎంపిక చేసింది.
ఆనందంతో వెలిగిపోతున్న అందరి వదనాలు చూస్తూ అర్చన అంది, మీ కళ్ళల్లో ఈ ఆనందాన్ని చూడాలనే ఈ విషయాన్ని నేను గోప్యంగా ఉంచాను. ఈ సంఘంలో అసలు సవతి తల్లి పిల్లల అనుబంధం విషయంలో ఒక భయం, ఒక తప్పుడు అభిప్రాయం స్థిరంగా పాతుకుపోయి ఉన్నాయి. నేను వాటిని ఆధారంగా తీసుకుని నా జీవితం ప్రారంభించదలుచుకోలేదు. నేను ఈ బాంధవ్యాన్ని స్ఫటికంలాంటి హృదయంతో చూడదలుచుకున్నాను. ముద్దులు మూటగట్టే పిల్లలు ఎవరికైనా ముద్దే వస్తారు. నా భర్త రక్తం పంచుకు పుట్టినవాడు. వాణ్ణి నేను ప్రేమిస్తే నా భర్త ఆనందానికి అవధులు ఉండవు. ఈ చిన్నారికి నేను కాస్తంత ప్రేమనందిస్తే వాడు పదింతల ప్రేమతో నా మీద ఆధారపడిపోయి నా జీవితానికి ధన్యత కలిగిస్తాడు. నేను ఏనాడు ఈ విషయాన్ని ఒక కష్టంగా, సమస్యగా భావించలేదు. ప్రేమ లేని చోటనే సమస్యలు వస్తాయి. సవతి పిల్లల్ని ద్వేషించాలి, ద్వేషిస్తుంది అన్న ఆలోచన బలపడిపోయింది అందరికీ. వర్ధని వెళ్ళి అర్చనని ఆవేశంగా కౌగిలించేసుకుంది. ఎంత బంగారు తల్లి అర్చన అంటూ. మీరు కూడా రాజేష్తోనే ఉంటారు, వాణ్ణి విడిచిపెట్టి మీరు ఉండలేరని ఆయన చెప్పారు అర్చన అంది. అందరి కళ్ళల్లో ఆనందం, రుక్మిణి కళ్ళల్లో మాత్రం సందేహం. అందుకే అంది అర్చన, ఆనందలాంటి భర్తని, రాజేష్ లాంటి ముద్దు బిడ్డని నాకు ఇస్తూ ఏదో అన్యాయం చేసినట్టు బాధపడిపోయావు నువ్వు. నన్ను సరిగ్గా అర్థం చేసుకున్నందుకు నాకు కోపం వచ్చిందమ్మా అంది. రుక్మిణి హాయిగా నవ్వేసింది. అందరి మధ్యన తను మహారాణిలా అయిపోయిన అనుభూతిని పొందింది. మంచిని ప్రేమని పంచుకుంటూ వెళ్ళేదారి ఎప్పుడూ పూలదారే అవుతుందిగా మరి.